ప్రపంచవ్యాప్తంగా వేగంగా పెరుగుతున్న న్యూరో జనరేటివ్ వ్యాధులు ఒకటైన పార్కిన్సన్ వ్యాధి శస్త్రచికిత్స హైటెక్ సిటీ యశోద ఆసుపత్రిలో డీబీఎస్ శస్త్రచికిత్సలు చికిత్సలు విజయవంతమయ్యాయని హైటెక్ సిటీ యశోద హాస్పిటల్ సీనియర్ కన్సల్టెంట్ న్యూరాలజిస్ట్ పీడీఎం డీఆర్సీ క్లినికల్ డైరెక్టర్ డాక్టర్ రుక్మిణి మృదుల కంధాడే గురువారం రాజమహేంద్రవరంలో యశోద మెడికల్ సెంటర్లో జరిగిన మీడియా సమావేశంలో తెలిపారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు మన దేశంలో ప్రతి ఒక లక్ష నలభై రెండు శాతం నుండి అరవై శాతం మంది పార్కిన్సన్ వ్యాధితో బాధపడుతున్నారని ఈ వ్యాధి బీపీ షుగర్ లాగా జీవితాంతం కొనసాగుతుందన్నారు పార్కిన్సన్స్ డిసీజ్ అండ్ మూమెంట్ డిజార్డర్స్ గురించి మాట్లాడతారు మేడం ప్లీజ్ నమస్కారం సో మాది ఒక ఆర్గనైజేషన్ ఇప్పుడు ఉంది యశోద హాస్పిటల్లో పార్కిన్సన్స్ డిసీజ్ అండ్ మూమెంట్ డిజార్డర్ రిసర్చ్ సెంటర్ అని ఒక గ్రూప్ ఉన్న ఉందన్నమాట మా మా ప్రొఫెసర్ డాక్టర్ రూపం గారని ఆయనకి ఆల్మోస్ట్ ముప్పై ఐదు సంవత్సరాలు ఈ మూమెంట్ డిజార్డర్స్లో ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది దాంతోపాటు నేను డాక్టర్ రాజేష్ అని న్యూరోసర్జన్ అండ్ డాక్టర్ శృతి మేము నలుగురం ఉన్నాం ఈ గ్రూప్లో సో వాళ్ళ తరఫున ఈ పార్కిన్సన్స్ డిజీజ్ గురించి మాట్లాడదామని పార్కిన్సన్స్ జబ్బు మూమెంట్ డిజార్డర్స్ అన్నదంటే కదిలికల జబ్బు అన్నట్టు కదిలికల జబ్బులో ఎక్కువ కదిలికలు ఉండొచ్చు తక్కువ కదిలికలు ఉండొచ్చు ఎక్కువ కదిలికలు ఉండేది కొన్ని ఊగడము వణకడము ఎక్స్ట్రా ఇట్లా ఊరికే కదిలిపోవడం కొరియా డిస్టోనియా ట్రెమర్ ఇలాంటి వేరే వేరే రకంగా రకమైన జబ్బులు ఉన్నాయి తక్కువ కదిలికలు ఉన్న జబ్బు పార్కిన్సన్స్ డిజీజ్ సో పార్కిన్సన్ డిజీజ్ ఎలాంటి జబ్బు అంటే ఇంకా మనకి దాంతో దాంట్లో వణుకు రావడము మామూలుగా కూర్చున్నప్పుడు వణుకు రావడము నడుస్తున్నప్పుడు స్లో అయిపోవడం అన్నింటిలో స్లో అయిపోవడము అన్నం తినేటప్పుడు చేతులు కలుపుకోవడం అప్పుడు చేతులు ఊపి ఊపి ఊపడంలో మాట్లాడంలో మింగడంలో అన్నిట్లో స్లో అయ్యే జబ్బు పార్కిన్సన్ జబ్బు ఇప్పుడు మనం ఇప్పుడు ఎన్ని ఎంతమందికి పార్కిన్సన్ జబ్బు వస్తుంది అంటే ఇది ఆల్మోస్ట్ ఒక అంటే ఒక లక్షల్లో ఒక నలుగురుకో ఐదుగురుకో వచ్చే జబ్బు సో మనకి ఆ కౌంట్లో చూసుకుంటే చాలా కామన్గానే ఉంటుంది బికాస్ మన పాపులేషన్ చాలా ఎక్కువ కొన్ని ఏరియాస్లో పార్సీస్ అట్లాంటి వాళ్ళు ఉన్నాయనుకోండి వాళ్ళల్లో నలభై వాళ్ళకి ఒక లక్షల్లో నలభై దాకా ప్రివలెన్స్ పెరగచ్చు సో ఈ జబ్బు ఎందుకు వస్తుంది అంటే ఇది నరాలు క్షీణించే జబ్బు ఒక ప్రోటీన్ ఆల్ఫాసిన్యూక్లియా అని ప్రోటీన్ నరాల్లో ఎక్కువ అయిపోయి ఆ నరాలు క్షీణిస్తాయి ప్రస్తుతం చాలా రీసెర్చ్ నడుస్తుంది ఈ ఆల్ఫాసిన్యూక్లియన్ని తీసేయడానికి బట్ మన దగ్గర అలాంటి ట్రీట్మెంట్స్ లేవు బట్ ఈ ఆల్ఫాసిన్యూక్లియన్ పెరిగి నరాలు చీనిచ్చేటప్పుడు డోపమీ అనే పదార్థం తయారు చేయాల్సిన నరాలు డ్యామేజ్ అవుతున్నాయి కాబట్టి బ్రెయిన్లో డోపమీ తగ్గుతుంది సో దానికి చాలా ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి ఇనీషియల్ స్టేజెస్లో మందులతో ట్రీట్మెంట్ చేస్తాము దాని తర్వాత యాక్చువల్గా సర్జికల్ ఆప్షన్స్ డీ బ్రెయిన్ స్టిమ్యులేషన్ అన్న సర్జరీ బ్రెయిన్ పేస్మేకర్ అన్న సర్జరీ చేస్తాం ఈ బ్రెయిన్ పేస్మేకర్ వరల్డ్ వైడ్ ముప్పై సంవత్సరాలుగా నడుస్తుంది ఇండియాలో మా ప్రొఫెసర్ డాక్టర్ రూపం గారు కానీ మా టీమ్ యాక్చువల్లీ స్టార్టెడ్ ద ఫస్ట్ డీబీఎస్ ఆల్మోస్ట్ మోస్ట్ ఐ మీన్ అలాంగ్ విత్ చిత్ర అండ్ ముంబై మనకి ఇండియాలోనే ఈ మూడు సెంటర్స్లో ఫస్ట్గా మొదలయ్యే ఈ ట్రీట్మెంట్ టూ థౌజండ్లో స్టార్ట్ అయింది అప్పటి నుంచి ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలుగా మనకి ఎక్స్పీరియన్స్ ఉంది సో రోజు రోజుకి దాని మీద రీసెర్చ్ నడుస్తుంది ఇంప్రూవ్మెంట్స్ వచ్చినాయి సో చాలామందికి ఇప్పుడు ఈ బ్రెయిన్ పేస్ మేకర్ చేసుకుంటే బెనిఫిట్ ఉంటుంది పార్కింగ్ ఇప్పుడు దాని గురించి స్పెసిఫిక్గా మా యూనిట్ డీబీఎస్ మీద ఎక్కువ పనిచేస్తున్నాం యాక్చువల్గా సో యశోద హాస్పిటల్లో వీఆర్ ఫోకసింగ్ ఓన్లీ ఆన్ డీబీఎస్ బికాస్ చాలా మందికి అవసరం ఉంది అండ్ వీ వీ వాంట్ ద టీమ్ మా టీమ్ దాని మీదే ఫోకస్ చేద్దామని వీఆర్ ఓన్లీ ఫోకసింగ్ ఆన్ డీప్రీ ఇన్స్ట్యులేషన్ పార్కింగ్ జబ్బు చిన్న వయసు పెద్ద వయసులో అందరికీ రావచ్చు సో స్పెషల్లీ యంగర్ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఈ సర్జరీ చేసినాక వాళ్ళకి అట్లీస్ట్ చాలా వరకు ఇంప్రూవ్మెంట్ వస్తుంది ఇది కంట్రోల్ చేస్తుంది జబ్బుని సో దాంతో వాళ్ళు దే కెన్ లీవ్ లివ్ దర్ లైఫ్ నార్మల్ అట్లీస్ట్ వాళ్ళు జాబ్కి వెళ్ళొచ్చు ఫంక్షన్ చేసుకోవచ్చు అన్ని పనులు చేసుకోవచ్చు సో దిస్ ఇస్ హౌ ద సర్జరీ కోస్ట్ బేసిక్ ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ఇది రెండూ చేయదు రిస్కే తగ్గించదు పర్మనెంట్ క్యూర్ కూడా కాదు ఇది ట్రీట్మెంట్ సో పర్మనెంట్ క్యూర్ అంటే నరం డ్యామేజ్ చేయడాన్ని ఆపడానికి అలాంటి ట్రీట్మెంట్ అసలు ఇప్పటిదాకా లేదు వచ్చేటట్టు ఉంది కొన్ని మ్యాబ్ అని ఒక యాంటీబాడీ తయారు చేసి ట్రై చేస్తున్నారు కానీ అది వచ్చే వరకు మనం ఓన్లీ ట్రీట్మెంట్ చేస్తున్నాం అంటే బీపీ షుగర్ లాగా వచ్చినప్పుడు ఒకసారి జబ్బు వచ్చింది అనుకోండి దాన్ని కంటిన్యూస్గా మేనేజ్ చేసుకుంటూ ట్రీట్మెంట్ చేయాలి ఇప్పుడు షుగర్ లానే అనుకోండి ఫస్ట్ ఇనీషియల్గా మందులతో చూస్తారు కొంచెం మందులతో సైడ్ ఎఫెక్ట్ రావడం మొదలైంది ఎక్కువ డోసులు పెట్టాలి అనుకుంటే సర్జికల్ ఆప్షన్తో కంట్రోల్ చేసుకోవచ్చు సో పేస్ మేకర్తో కంఫర్ట్ ఏంటంటే మనకి ట్వంటీ ఫోర్ సెవెన్ ఆ మేకర్ నడుస్తూనే ఉంటుంది కాబట్టి దీ అంతా ఎఫెక్ట్ నడుస్తుంది దాంతోపాటు కొంచెం మందులు వేసుకోవాలి ఇట్ ఇస్ నాట్ దట్ మందులు మొత్తం ఆపేయగలుగుతామని బట్ బాగా కంట్రోల్ బాగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది సో జబ్బు ఉన్న వాళ్ళకి మాత్రం వాళ్ళు స్లో అయిపోతారు అంటే అన్ని లక్షణాలు అంటే బ్రాడిక్ ఈజియా అంటాం సో దిస్ ఇస్ మెయిన్ సిమ్టమ్ స్లో అవ్వడం దాంతోపాటు స్టిఫ్ అయిపోతాయి జాయింట్స్ అన్నీ సో స్టిఫ్నెస్ ఉంటుంది రిజిడిటీ వణుకు రావచ్చు వణుకు అనేది రెస్ట్ ఉంటుంది సో దీంతో పాటు వాళ్ళకి బ్యాలెన్స్ అబ్నార్మాలిటీస్ రావచ్చు పోస్టల్ ఇన్స్టెబిలిటీ అంటాం సో ఆ పోస్టరల్ ఇన్స్టెబిలిటీ ఈ నలుగు నాలుగులో కొన్ని లక్షణాలు ఉంటే వాళ్ళకి జబ్బు వస్తుంది ఇవి మోటార్ సింటమ్స్ మనకి కనిపించే లక్షణాలు కనిపించిన లేని లక్షణాలు కొన్ని ఉంటాయి నాన్ మోటార్ అంటారు కొంచెం మనసులో ఆందోళన నొప్పి వీళ్ళకి లోపల లోపల నొప్పి వస్తుంది ఆందోళన ఉంటుంది డిప్రెషన్ యాంగ్జైటీ ఇవన్నీ కూడా నాన్ మోటార్ సింటమ్స్ కింద కొందరికి కాన్స్టిపేషన్ మలబద్ధం మలబద్ధకం ఉండడము వాసన తెలియకపోవడము రాత్రి నిద్రలో కలవరింతలు రావడము రెమ్ స్లీప్ బిహేవియర్ డిసార్డర్స్ ఇవన్నీ కూడా నాన్ మోటార్ సిమ్టమ్స్ యాక్చువల్లీ ఇవన్నీ నాన్ మోటార్ ముందే రావచ్చు ఒక పది సంవత్సరాల ముందు దాకా రావచ్చు మలబద్ధకం రాత్రి నిద్రలో కలవరింతలు రావడం వాసన తెలియకపోవడం ఇవన్నీ ముందు నుంచే రావచ్చు సో ఈ మూడు ఉన్నాయనుకోండి అందరికీ కాన్స్టిబేషన్ అందరికీ పార్కిన్సన్స్ వస్తుందని కాదు బట్ ఈ మూడు లక్షణాలు ఉన్నాయనుకోండి వాళ్ళకి నైంటీ పర్సెంట్ ఛాన్స్ పార్కిన్సన్స్ మూ అంటే ట్రెమ్మజెస్ లోనెస్ స్టిఫ్నెస్ రావడానికి సో ఇవి కొన్ని మనకి తెలి అంటే సైన్స్ ముందు నుంచే మనకు చూసుకోవచ్చు రాకుండా చేయడానికి కొంచెం అంటే ఇప్పుడు ఎందుకు వస్తుందో ఫస్ట్ మాకు క్లియర్గా తెలియదు కాంబినేషన్ ఆఫ్ ఫ్యాక్టర్స్ అనుకుంటాం అంటే జను పరంగా కొంచెం అండ్ పొల్యూషన్ ఎన్వైరన్మెంట్ పరంగా కొంచెం జను పరంగా ఆర్ జెనెటిక్ ప్రిడాల్ ఓన్లీ ప్యూర్ జెనెటిక్ డిసీజెస్ ఉంటాయి అంటే ఫ్యామిలీ ఫ్యామిలీలో రన్ అయ్యే జబ్బులు అలాంటిది ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ పార్కిన్సన్స్ డిజీజ్ మాత్రం గా వస్తాయి వాళ్ళకి చిన్న వయసులో ఎక్కువ రావచ్చు యూజువల్గా లెస్ దెన్ ఫార్ ఫిఫ్టీ ఇయర్స్ యంగ్ ఆన్సెట్ పార్కిన్సన్స్ అంటాం నార్మల్గా పార్కిన్సన్స్ జబ్బు అరవై సంవత్సరాల తర్వాత వచ్చిన వాళ్ళకి వస్తాయి ఇది యాభై సంవత్సరాల కన్నా తక్కువ ఉన్న వాళ్ళకి రావచ్చు సపోజ్ పెద్ద వాళ్ళకి మాత్రం మనకి ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అండ్ జెనెటిక్స్ ఇప్పుడు మనకి షుగర్ బీపీ కూడా అట్లా ఇప్పుడు ఫ్యామిలీలో జెనెటిక్ షుగర్ బీపీ ఉందనుకోండి పిల్లలకి వచ్చే అవకాశం ఉంటుంది సో ఎందుకంటే వాళ్ళకి జెనెటిక్స్ అసెప్టబిలిటీ అవుతుంది దానిపైన కొంచెం ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి వైరల్ ఇన్ఫెక్షన్స్ కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్ ట్రిగర్ చేస్తాయి కోవిడ్లో కూడా వి ఎక్స్పెక్టేషన్ ఉండింది కొంచెం కోవిడ్ వల్ల పెరిగిందేమో మనకి పార్కిన్సన్ జబ్బు ఫ్యూచర్లో ఎక్కువ అవుతుందేమో అని సెకండ్ థింగ్ ఈజ్ దట్ పొల్యూషన్స్ అంటే ఇప్పుడు ఫెర్టిలైజర్స్తో యూస్ చేసే ఎక్కువ ఎక్స్పోజర్ ఉన్నాయనుకోండి లేకపోతే బాగా పొల్యూషన్ ఉన్న వాళ్ళకి ఉన్న ఏరియా ఉందనుకోండి వాళ్ళకి అక్కడ కూడా అది ట్రిగర్ అవ్వచ్చు అలానే కొన్నిసార్లు స్ట్రెస్ ఏమైనా సర్జికల్ మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి అవి కూడా ట్రిగర్ చేస్తాయి రాకుండా చూసుకోవాలి అనుకుంటే మన వైపు నుంచి చేసుకునేది ఓన్లీ టూ థింగ్స్ వీ కెన్ డూ ఒకటి స్ట్రెస్ తగ్గించుకోవచ్చు ఇంకోటి కొంచెం బాగా ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయొచ్చు ఎంత ఫిజికల్గా యాక్టివ్గా ఉంటే అంత బెటర్ స్మోకింగ్ పార్కిన్సన్ జబ్బు మీద సోషల్ అవేర్నెస్ తక్కువ ఉంది అందుకనే ఇది యాక్చువల్లీ ఇప్పుడు హోల్ వరల్డ్లో దర్ ఇస్ మూమెంట్ డిజార్డర్ ఇంటర్నేషనల్ పార్కిన్సన్ డిజీజ్ మూమెంట్ డిజార్డర్ సొసైటీ అని ఉంది ట్వంటీ నైన్త్ నవంబర్ వరల్డ్ మూమెంట్ డిజార్డర్స్ డే అని ఒక డే అంటే టు ఇంక్రీజ్ ది అవేర్నెస్ కోసం ఇది ఈ డే సెలబ్రేట్ చేస్తారు ఈసారి వాట్ మూవ్స్ యూ అనే థీమ్ అంటే దేని మీద మనకి ఇంప్రూవ్మెంట్ వస్తుంది అనే థీమ్ మీద నడుస్తుంది సో అవేర్నెస్ ఎక్కువ పెంచితే బెటర్ మాకు కొంచెం యాక్చువల్లీ ఇది ఆంధ్ర గవర్నమెంట్ హెల్ప్ఫుల్గానే ఉంది सीएम रिलीफ फंड की अप्लाई చేస్తే మాకు సర్జికల్ ఆప్షన్స్ కి కొందరికి सीएम రిلیف ఫండ్ అయితే వస్తుంది సో వి ఆర్ ఎక్స్పెక్ట్ వి ఆర్ వి ఎక్స్పెక్ట్ దట్ దే విల్ హెల్ప్ us మోర్ ఇంకా కూడా ఇస్తారు అని అనుకుంటున్నాం మేమ్ ఓకే ఓకే థాంక్యూ సో అంటే ఆన్ ఆప్షన్ అంటే అంటే కల్ పెనా ఆప్షన్ సరే సరే